నమస్తే అండి. ఈరోజు మేమైతే చేపలు పట్టడానికి వాక్ అయితే వచ్చినాం. గిదేందో కొత్త రకం పద్ధతిలో గాలం తయారు చేసినారట, పెద్ద పెద్ద చేపలు పడతాయట అని మా దోస్తుగాడైతే నాకైతే ఫోన్ చేసి చెప్పిండు, లొకేషన్ అయితే చెప్పిండు. నేను ఊరుకుంటాను, వెంటనే వాక్ కాడికి అయితే వచ్చినా. మరి చేపలు ఎట్లా పడతాయి అనేది నేనైతే చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నా. నేను రావడం చూడడం ఇదే మొదటిసారి. మా దోస్తుగాడైతే గీ ముద్దను ఇంటికాడనే కలుపుకొని అయితే వచ్చిండు. మరి గీ ముద్దను ఎట్లా కలిపిండంటే తౌడు, మైదం పిండి, కోడిగుడ్డు, డబ్బెరొట్టె తీసుకొని ముద్దలాగా గట్టిగా పిసుకొని కలుపుకొని తీసుకొని అయితే వచ్చిండు. మనం తీసుకొచ్చుకున్నటువంటి పిండిని గాలం చుట్టూ ఒక ముద్దలాగా పెట్టుకోవాలి. ఈ గాలానికి అయితే నూట యాభై రూపాయలు ఉంటుంది. ఈ గాలానికి మధ్యలో ఒక రింగులాగా ఒక స్ట్రింగ్ అయితే ఉంది. ఈ రింగులో మూడు గాలాలు ఉన్నాయి. గట్టి దారం ఒక డబ్బాకు చుట్టి ఉంది. ఆ డబ్బాలో మూడు నాలుగు సీసపు గోళీలు ఉన్నాయి. చేపలు పడ్డప్పుడు సౌండ్ రావడం కోసము సీసపు గోళీలు ఉంచినారు.
ఇక చేద్దాం. ఇక ఈ రకంగా ఉంటుంది.
యు ఆకారంగా తయారు చేసిన ఒక సలిగను డబ్బాకు అడ్డంగా పాతుకోవాలి. చేపలు పడితే డబ్బా వాగులోకి వెళ్లకుండా సలిగే డబ్బను అడ్డుకుంటుంది. ఆ డబ్బా గుండ్రంగా తిరిగితే మనం ఖైరేత్గా ఉండి చేపలను బయటకు లాగాలి.
అక్కడికి ఏందిరా రే, అక్కడి వస్తుంది వస్తుందంటావా? అది అక్కడ రకమైంది.
ఉన్నది పెద్ద ఆగుతలేదు ఆగుతలేదు, టైం పడుతుంది.
మరి ఎట్లా? సాప అయితే మొత్తం చిక్కింది మాకు. సాప చిక్కింది కానీ అది బాగా దూరం గుంజుకుపోయింది. మరి ఇది పెద్ద సాప ఉన్నట్టున్నది. మరి పడుతుందా ఏమవుతుందా అనేది చూడాలి. ఓ అక్కడికి ఏంది అది అక్కడ కనబడుతుందా మీకు సాప? చుట్టూ అది వాళ్ళు వేరేటోళ్ళు
గుట్టకు నరస్తాను
పుట్టకు ఇక్కడ వచ్చిందిరా. మరి మిజ్జేకియా
మళ్ళీ పట్టుకుంటా.
సాప పడ్డది మెల్లగరా. అదే రే బొచ్చరా రవేనా? ఏ వస్తుంది ఎదురు సాప కనబడ్డదా? ఇక గిదే సాప చూడు ఇక వస్తుంది. కిలోన్నర ఉంటుందా, రెండు కిలోలు ఉంటుందా సాప మొత్తానికైతే. అరే ఇది ఊసిపోయేటట్టుంది రూ. రెండు వాడు ఏంది ఒకట మెల్లగా గుంజేసి ఒడ్డుకు రావాలి. ఈ ఏయ్ అలా చలో ఆప ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం. చూశారు కదా చేప ఎంత పెద్దది పడ్డదో. ఇటు పట్టు. చూశారు కదా చేప రెండు కిలోలు ఉంటుంది, రెండు కిలోలు రవ్వ పడ్డది. ఓకే,
చూశారు కదా, రెండు కిలోల రవ్వ అయితే పడ్డది. మరి ఇప్పుడు మరో గాలం అయితే వేస్తున్నాం. మరి ఇప్పుడు ఏ చేప పడుతుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
మొత్తం ఇప్పాలి దారం అట్లా పోదు లేకపోతే.
పడ్డా తప్పించుకునేది.
ఏరా ఉందిరా, అది గుర్తుదే నీ బుడ్డ వరక.
చిన్న చిన్న అర్ధ కిలో ఉంటుంది బోరుకా.
ఇంకా అది బుర్క బుర్క పడ్డది, బుర్క.
అటు వారేయాలి ఎందుకు ఇది కలుసుకుంటావా?
ఇటు ఏ ఉంటాను, ఇంకో రెండు పడతా. ఇటు పట్టు, ఇటు పట్టు, ఇట్లా అట్లా పట్టు, ఇట్లా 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 పట్టు. ఇటు చేతి కింద దానికి ఒక బుర్క పడ్డది. ఇట్లనే పడతాయి, చూద్దాం. ఇంకా బొచ్చలు ఉన్నాయి, పెద్ద పెద్ద రవ్వులు ఉన్నాయి.
చూశారు కదా కొత్త రకం చేపలు పట్టే విధానం. నేనైతే మొదటిసారి రావడం చూడడం నాకైతే గమ్మత్ అనిపించింది. మరి మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా YouTube channel jcboy atoz vlogs.